Hi everyone, welcome to our C W S N Leela Bhanu channel. Leela Bhanu చేతి వంట. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర పుదీనా చట్నీ. కొత్తిమీర పుదీనా చట్నీ వల్ల ఉపయోగాలు తెలుసుకుందాము. పుదీనా జీర్ణ ఎంజైములను ప్రేరేపించి జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. మలబద్ధకాన్ని దరిచేరనీయదు. శ్వాస సంబంధిత సమస్యలను నివారిస్తుంది. దీర్ఘకాలిక దగ్గుకు చెక్ పెడుతుంది. నోటి దుర్వాసన పోగొడుతుంది. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. డిప్రెషన్ని మాయం చేస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కొత్తిమీరతో బోలెడు లాభాలు. ఐబీపీ ఉన్నవారు కొత్తిమీర సలాడ్ తీసుకోవాలి. దీని ఆకులు వికారానికి, అజీర్ణ సమస్యలకు మంచి విరుగుడు. కొత్తిమీర హైసైట్ షార్ప్ చేస్తుంది, కళ్ళను కాపాడుతుంది, నోటి దుర్వాసన పోగొడుతుంది, పుళ్ళు రాకుండా అడ్డుకుంటుంది. ఎముకలను బలంగా ఆరోగ్యంగా చేసే శక్తి కొత్తిమీరకుంది. ఆడవారిలో పీరియడ్స్ తిమ్మిర్లు తగ్గిస్తుంది. కూరలో వేసుకోవచ్చు, పచ్చిగా ఆకులు తినవచ్చు. నేనైతే కొత్తిమీర పుదీనా చట్నీ మీ ముందుకు వీడియోలో వచ్చేసాను. ముందుగా పల్లీలు అలాగే మన నువ్వుల్ని అయితే వేయించుకుని ఆ తర్వాత మన చట్నీకి సరిపడినంత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కూడా ఆయిల్ వేసుకుని నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా వేయించుకుంటున్నాను. ఈ చట్నీకి పల్లీలు, నువ్వులు కూడా ఎంతో టేస్ట్ వస్తాయి. టేస్టే కాదండోయ్, కాల్షియాన్ని కూడా ఇస్తాయి. అలాగే మన చట్నీకి సరిపడినంత టమాటాలను కూడా కట్ చేసుకుని ఆయిల్లో టమాటాలు వేసుకుని మగ్గించుకోవాలి. మగ్గించుకునేటప్పుడే మనం చట్నీకి సరిపడా నాలుగు చింతపండు రెమ్మలను అయితే టమాటాలో వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు, నువ్వుల్ని మిక్సీలో కానీ లేదా రోట్లో కానీ వేసుకుని ఒక స్పూను జీలకర్ర వేసుకుని, ఒక స్పూను సాల్ట్ వేసుకుని, అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని మనమైతే పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండుతో ఉడికించుకున్న టమాటా గుజ్జును కూడా కలుపుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం పట్టుకున్న పచ్చళ్ళలోకి తాలింపు అయితే పెట్టుకోవాలి. ముందుగా సరిపడినంత ఆయిల్ని వేసుకుని, అలాగే రెండు వెల్లుల్లి రెమ్మల్ని, ఒక ఎండుమిర్చిని, పచ్చెనగపప్పు, సాయిమినపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుని మనమైతే తాలింపు అయితే వేసుకోవాలి. ఈ చట్నీకి తాలింపు ఎంతో బాగుంటుంది. తింటే వదిలిపెట్టని కొత్తిమీర పుదీనా చట్నీ అయితే కరివేపాకుతో గుమగుమలాడే తాలింపుతో మన చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొత్తిమీర పుదీనా చట్నీ ఆరోగ్యానికి ఎంతో మేలునిచ్చే చట్నీ. ఈ చట్నీ రెసిపీ నచ్చినట్లయితే మన లీలా భాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్క మిత్రులు కూడా ఈ రెసిపీని ఒక్కసారి తయారు చేసుకుని కామెంట్ చేయండి. Thank you friends. Bye bye. Bye bye.